దేశంలోని దిగ్గజ టెల్కోలు రిలయన్స్ జియో, భారతి ఎయిర్టెల్ పెంచిన రీఛార్జ్ ధరలు రేపటి అంటే 3వ తేదీ నుంచి అందుబాటులోకి రానున్నాయి. జియో తన టారిఫ్ ధరలను 12 నుంచి 25% వరకు పెంచగా, ఎయిర్టెల్ 11 నుంచి 21% ధరలు పెంచాయి. అయితే ఒక చిన్న ట్రిక్తో పెరిగిన ధరల భారం నుంచి ఈసారి తప్పించుకోవచ్చు. జియోలో పాపులర్ అయిన 239 ప్లాన్ ధర రేపటి నుంచి 299 కానుంది. అంటే 25% ధర పెరిగిందన్నమాట. అదే ఏడాది ప్లాన్ అయితే ఈ రెండు కంపెనీలు ఏకంగా 600 వరకు పెంచేశాయి. అయితే ఈసారి పెరిగిన ధరల భారం నుంచి తప్పించుకోవాలంటే ఈ చిన్న ట్రిక్ ఉపయోగిస్తే చాలు. ఇప్పటికే ఉపయోగిస్తున్న మీ ప్లాన్ యాక్టివ్గా ఉన్నా సరే నేటి రాత్రి 12 గంటలలోపు ఎప్పుడైనా రీఛార్జ్ చేసుకోవడం ద్వారా పెరిగిన భారం నుంచి బయటపడొచ్చు. జియో, ఎయిర్టెల్ సబ్స్క్రైబర్లకు ముందుగానే రీఛార్జ్ చేసుకునే వెసులుబాటుంది. మిగతా వారికి ఈ అవకాశం లేదన్న సంగతిని గుర్తుపెట్టుకోవాలి. జియో సబ్స్క్రైబర్లు ఏ ప్లాన్తో అయినా రీఛార్జ్ చేసుకోవచ్చు. ఎయిర్టెల్ ఖాతాదారులు మాత్రం ప్రస్తుతం యాక్టివ్గా ఉన్న ప్లాన్తోనే రీఛార్జ్ చేసుకోవాల్సి ఉంటుంది. ప్రస్తుత ప్లాన్ గడువు ముగిసిన వెంటనే కొత్త ప్లాన్ యాక్టివేట్ అవుతుంది. ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ప్రస్తుతం యాక్టివేట్లో ఉన్న ప్లాన్ కాకుండా కొత్త ప్లాన్తో రీఛార్జ్ చేసుకుంటే మాత్రం వెంటనే అదే యాక్టివ్ అయిపోతుంది. వోడాఫోన్ ఐడియా యూజర్లు మాత్రం ఇలా ముందుగా రీఛార్జ్ చేసుకోలేరు. కాబట్టి వారు పెరిగిన ధరలు భరించాల్సి ఉంటుంది. ఇక్కడ మరో విషయాన్ని కూడా యూజర్లు తెలుసుకోవాల్సి ఉంటుంది. జియో యూజర్లు 50 రీఛార్జీల వరకు ముందుగానే చేసుకోవచ్చు. అవి నెలవారీ అయినా ఏడాది ప్లాన్లైనా. కాబట్టి వారు అవసరాన్ని బట్టి పలు రీఛార్జీలు చేసుకోవడం ద్వారా కొన్ని నెలల పాటు పెరిగిన ధరల భారాన్ని తగ్గించుకోవచ్చు. అయితే ఎయిర్టెల్లో ఇలా ఒకేసారి పలు రీఛార్జీలు చేసుకునే వెసులుబాటు ఉన్నది లేనిది ఆ సంస్థ వెల్లడించలేదు. పోస్ట్ పెయిడ్ యూజర్లు మాత్రం ఇలా పెరిగిన ధరల భారం నుంచి తప్పించుకునే మార్గం లేదు.
షైన్ హాస్పిటల్ nellore ప్రజలకు శుభవార్త. మనందరికీ సుపరిచితమైన షైన్ హాస్పిటల్ శ్రీహరినగర్ nellore నందు గత 9 సంవత్సరాలుగా షుగర్, బీపీ, థైరాయిడ్ మరియు క్రిటికల్ కేర్ రంగంలో విశేష అనుభవం గడించిన doctor Kamal Kumar Valluru, MD internal medicine gold medalist గారు ఇప్పుడు nellore షైన్ హాస్పిటల్ నందు సేవలందిస్తున్నారు. మా ప్రత్యేకతలు: అతి తక్కువ ఖర్చుతో షుగర్, బీపీ, థైరాయిడ్, అధిక కొలెస్ట్రాల్ మరియు ఒబెసిటీకి వరల్డ్ క్లాస్ వైద్యం అందుబాటులో. సామాన్య, దిగువ, మధ్య తరగతి నుండి అందరికీ అందుబాటు ఖర్చుతో అత్యాధునిక వైద్యం. రోగగ్రస్తులకు వారికున్న సమస్యలపై ముందు అవగాహన కల్పించి తర్వాత వైద్యం అందించడం ముఖ్య ఉద్దేశం. అన్ని రకాల విష జ్వరాలు, అత్యవసర కేసులు, క్రిటికల్ కేసులు 24 గంటలు అందుబాటులో ఉండే డాక్టర్ గారు doctor Kamal Kumar Valluru, MD internal medicine gold medalist గారు. అత్యవసర కేసులు, షుగర్, బీపీ, అధిక కొలెస్ట్రాల్, ఒబెసిటీని తక్కువ ఖర్చుతో అత్యాధునిక వైద్య సేవలు పొందేందుకు విచ్చేయండి doctor Kamal Kumar Valluru, MD internal medicine gold medalist, Shine Hospital, Sriharinagar, Nellore. Phone 8309510942.